Bigg Boss season eight లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున స్టేజ్ మీదకి చాలా సీరియస్ గా ఉన్నారు. ఇక మన టీవీ ద్వారా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి మణికంఠని లేపి, మణికంఠ ఏందయ్యా నీ ఆట ఎక్కడికి పోయింది అని అడిగేసరికి మణికంఠ ఏం మాట్లాడలేకపోయాడు. మణికంఠ, నాకు అర్థం కాని విషయం, నువ్వు హౌస్కు వచ్చింది దేనికి అంటే గేమ్ ఆడడానికి సార్ అంటే ఆ గేమ్ ఎక్కడా కనిపించట్లేదు. ఎప్పుడు చూసినా నువ్వు హౌస్లో సింపతి గైన్ చేస్తున్నావని అనిపిస్తుంది. అయినా టాస్కులు ఆడేటప్పుడు నీ టాస్క్ నువ్వు వాడుకోవాలి, అంతేగాని హౌస్లో ఉన్న వాళ్ళందరూ నీకు సపోర్ట్ చెయ్యలేదు అంటే అది ఎంతవరకు కరెక్టు? ఇంకొక విషయం, మాట్లాడితే నా పెళ్ళం నా పిల్లని నేను ఇది చేసుకోవాలని అంటున్నాం. హౌస్లో చాలా మందికి పెళ్ళయ్యి పెళ్ళం ఉన్నది, నీకొక్కడికే నా పెళ్ళం పిల్లలు ప్రతిసారి అదే మాట అంటుంటే నీకు చిరాకు రాలేదా? వినడానికి మాకు చాలా చిరాగ్గా ఉంది మణికంఠ అని అనేసరికి మణికంఠ ఏం మాట్లాడలేకుండా అలా ఉండిపోయాడు. మణికంఠ, నీకు సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాను, ఇక నుంచి హౌస్లో సింపతి గైన్ చేయడానికి ఉండదు. నువ్వు ఎంత ఏడవాలనుకుంటున్నావో ఈ రోజే ఏడ్చే. అక్కడ టిష్యూ పేపర్స్ని తీసుకురండి అంటూ టిష్యూ పేపర్స్ని మణికంఠకి ఇచ్చి ఏడ్చేసే, నీ బాధంతా ఈ రోజే తీరిపోవాలి. ఇంకొకసారి నువ్వు హౌస్లో సింపతి గైన్ చేస్తే నేనే నీకు రెడ్ కార్డ్ ఇస్తానని చెప్పడంతో మణికంఠ ఒక్కసారిగా ఏడ్చేశాడు. అది కాదు సార్, ఇది కాదు సార్ అని చెప్తుంటే ఇదే వద్దన్నాను మణికంఠ, నువ్వు బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టి ఒక నెల అవుతుంది కదా, ఈ నెలలో ఎన్ని టాస్కులు విన్ అయ్యావో నాకు చెప్పు అనేసరికి విన్ అవుదాం అనుకుంటున్నాను సార్, కానీ అవ్వలేకపోతున్నానంటే అదే కదా నేను చెప్తున్నాను, ఎప్పుడు చూసినా సింపతి సింపతి, ఇంకొకసారి సింపతి అని నీ నోట్లో నుంచి వచ్చిందా నేను ఊరుకునే పరిస్థితి లేదంటూ హోస్ట్ నాగార్జున చాలా సీరియస్ గా ఇచ్చుకున్నారు మణికంఠకి. మరి మొత్తంగా మణికంఠకి ఇచ్చుకున్న నాగార్జునపై మీరేమంటారనేది కమెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.